సభా సరస్వతికి నమస్కారం. 55 ఏళ్లుగా నటిస్తున్న y vijaya గారు అనేక దశాబ్దాలుగా ఈ రంగంలో కృషి చేస్తున్నటువంటి వడ్లమాని జవహర్ గారు, అట్లనే సాంప్రదాయ రోటరీ క్లబ్. రోటరీ క్లబ్ అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి కూర్చునే చోటు, చాలా పెద్ద విషయాలు జరిగే చోట నాలాంటి చిన్నవాడిని అంటే వయసుకు తక్కువని కాదు, ఎందుకు పిలిచారో నాకు చిన్న దేవి గారితోనూ కృష్ణ గారితోటి ఉన్న అనుబంధం గురించి ఒక చిన్న విషయం చెప్పాలి. ఒక వారం రోజుల క్రితం, ఎప్పుడో ఒక రోజున 10 రోజుల క్రితం మెసేజ్ పెట్టారు, ఇలాగ హైదరాబాద్లో జరగబోతున్న, అంతకుముందు హైదరాబాద్లో జరుగుతుందని చెప్పారు, మద్రాసులో జరగబోతున్నప్పుడు కూడా సిఎస్ రావు గారి శత జయంతి గురించి చెప్పారు. అప్పుడు విఏకే రంగారావు గారు లాంటి దిగ్ధంతుల్ని సన్మానించిన తర్వాత చాలా ఆనందం వేసి ఆ వీడియో చూడడం జరిగింది. మొన్న ఒక వారం రోజుల క్రితం ఆవిడ నాకు మెసేజ్ పెట్టి మిమ్మల్ని సన్మానించాలనుకుంటున్నామంటే, నాకు ముందు అసలు నా పేరు ఎవరు ఆవిడకి చెప్పి అంటే మామూలుగా తెలియడం లేదు, నేను ఆవిడ్ని చూడడం ఇదే మొదటిసారి. నేను అంతకుముందు ఎప్పుడూ ఆవిడని కలవలేదు. ఆవిడతో ఓన్లీ ఒకే ఒక్కసారి సిఎస్ రావు గారి గురించి వాటి ఇన్ఫర్మేషన్ కోసం ఒకసారి మాట్లాడాను. కానీ వాళ్ళు మరి నా క్రెడెన్షియల్స్ ఎక్కడెక్కడ చదివారో ఎక్కడెక్కడ చూశారో నాకు తెలియదు కానివ్వండి, I'm honoured అమ్మా. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మనం అనుకున్నప్పుడు జరగవు, కొన్ని అనుకున్నా కూడా జరగవు, కొన్ని అనుకోకుండా జరుగుతాయి. ఇది నిజంగా నేను చాలా ఆనందపడుతూ చెప్తున్న విషయం. మరి నీకున్న నా గురించి ఏదో కొన్ని విషయాలు వాళ్ళు చెప్పారు కాబట్టి ఆ చెప్పిన విషయాలన్నీ పక్కన పెట్టి అసలు నాకు ఈ అవార్డు తీసుకునే అర్హత ఉందా నాకు నేను గడిచిన 2 రోజులుగా ప్రశ్నించుకుంటూ ఉంటే, సిఎస్ రావు గారి పేరు మీద జరుగుతున్న సభలో ఈ అవార్డు ఇస్తున్నప్పుడు నాకు ఒక చిన్న నిజంగానే అనిపించింది అనమాట. ఎందుకంటే రాజసులోచన, నేను పుల్లయ్య గారిని చూడలేదు, నేను పుట్టకముందే ఆయన, నేను ఎప్పుడో పుట్టకముందే వెళ్ళిపోయిన మనిషి ఆయన. సిఎస్ రావు గారి సినిమాలు చూశాను తప్పితే ఆయన్ని వ్యక్తిగతంగా నేను ఎప్పుడు చూడలేదు. బట్ రాజసులోచన గారిని మటుకు నేను మద్రాసులో 20 ఏళ్ల పాటు ఇండియా టుడేలో పనిచేస్తున్న రోజుల్లో అనేక సందర్భాల్లో కలుసుకోవడం జరిగింది. రాజసులోచన గారికి చిత్తూరు నాగయ్య ట్రస్ట్ తరఫున సన్మానం జరిగినప్పుడు బజుల్లా రోడ్లో రామకృష్ణ శారదా మిషన్ హై స్కూల్లో నాకు బాగా గుర్తు. ఆ రోజున ఆవిడకి ఇప్పుడు కరెక్ట్గా నాకు వైవిజీ గారితో అదే మాట్లాడి చెప్తున్నాను, నాకు ఇప్పుడు రాజసులోచన గారి పక్కన కూర్చున్నట్టే ఉందమ్మా. ఆవిడ కూడా నిండుగా చక్కగా మొత్తం నగలు ఇవన్నీ వేసుకొని అలంకారం చేసుకొని వచ్చి ఫుల్ స్లీవ్లెస్ జాకెట్, అది I mean full sleeve jacket వేసుకొని వస్తే ఆవిడ కొంచెం అంటే మాట్లాడడానికి ఇట్లానే పోడియం దగ్గరికి వెళ్ళాలంటే నేను పక్కన కూర్చొని if I'm not wrong ఆ ఫోటో నేను వెతికాను. అప్పుడు ప్రింట్లు కదా గబుక్కుని దొరకలేదు. మద్రాసు నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రింట్లు ఎక్కడ పెట్టాము నాకు ఇప్పటికీ గుర్తు. ఆవిడ పోడియం దగ్గర నించోనంటే ఆవిడని నేను అకంపెనీ చేసి తీసుకువెళ్ళటము, ఇద్దరం, నేను ఒక స్పీకర్ని, ఆవిడ ముఖ్య అతిథి, పక్క పక్కనే కూర్చోను అనమాట. అలానే ఇంటూరు వెంకటేశ్వరరావు ఉత్తమ ఫిలిం జర్నలిస్ట్ అవార్డు ఇచ్చిన రోజున ఆ సభకి కూడా ఆవిడ ముఖ్య అతిథి, నేను ఆ కార్యక్రమ నిర్వహణతో పాటు ఒక స్పీకర్ కింద మళ్ళీ అదే వేదిక మీద అలా 2-3 సార్లు. అప్పటికి ఇంకా సెల్ ఫోన్లు ఇంకా బాగా ప్రాచుర్యం రాని రోజులు కాబట్టి ఆవిడ ల్యాండ్లైన్కి చేసేవారు. నాకు ల్యాండ్లైన్కి చేసి మాట్లాడుతూ ఉండేవారు, చాలా ఆత్మీయంగా మాట్లాడేవారు. నేను కరెక్ట్గా 2013లో ఇక్కడికి హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయాను. 2013లో ఆ తర్వాత కొద్ది రోజులకే ఆవిడ ఇదయ్యారు. అందుకని తర్వాత మళ్ళీ కలవడం అంటూ జరగలేదు. కానీ I lost touch with అమ్మ. బహుశా ఆవిడ మళ్ళీ ఒక 12 ఏళ్ల తర్వాత పుష్కర కాలం తర్వాత వాళ్ళ అమ్మాయి ద్వారా వాళ్ళ అల్లుడి ద్వారా కలిపినారేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకొక చిన్న విషయం కూడా ఏంటంటే మన రాజసులోచన గారుకి నాకు ఇంకొక చిన్న అనుబంధం ఏంటంటే, ఆవిడే పుట్టింది బెజవాడే, నేను పుట్టింది పెరిగింది విజయవాడే. ఆవిడ బెజవాడలో ఉన్నప్పుడు పుట్టారు, నేను విజయవాడలో ఉన్నప్పుడు పెరిగాను కాబట్టి ఆ రకంగా అనుబంధం ఉంది. ఇక నిజానికి ఈ కుటుంబం గురించి కూడా అనేక విషయాలు ఏవీలో చెప్పినా కూడా కొన్ని కొన్ని విషయాలు మటుకు స్పష్టంగా చెప్పుకోకపోతే కనుక ఇవాళ చరిత్రకు మనం ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇవాళ చరిత్రలో ఎన్నో సినిమాల గురించి ఎంతమందో వ్యక్తుల గురించి మాట్లాడుకుంటాం, కానీ పునాదులు వేసిన వ్యక్తుల గురించి, ఎందుకంటే పునాది లోపల ఉండిపోతుంది కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువ మంది చెప్పుకోరు. పుల్లయ్య గారి గురించి, చిత్తజల్లు పుల్లయ్య గారి గురించి, సిఎస్ రావు గారి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే, కానీ ఖచ్చితంగా చెప్పుకోవాలి వాళ్ళ చరిత్రలో. ఎందుకంటే సినిమా ఇవాళ ఈ స్థాయికి ఎదగడానికి కారణమైన కొద్దిమంది వ్యక్తుల్లో చిత్తజల్లు పుల్లయ్య గారు ఒకళ్ళు. ముఖ్యంగా తెలుగు సినిమా. సినిమాకి ఇంత గ్లామర్ రాకముందు మూకీర్ సినిమాలు ఉన్న రోజుల్లో అప్పట్లో బాంబే వెళ్ళి పనిచేసి రావడం, ఆ తర్వాత మద్రాసు వెళ్ళి సాక్షాత్తు తెలుగు సినిమా పితామహుడైనటువంటి రఘుపతి వెంకయ్య నాయుడు గారి సంస్థలో స్టార్ ఆఫ్ the east ఫిల్మ్స్లో ఇవాళ మద్రాసులో మన దీని దగ్గర ఉండే చోట రాక్సీ థియేటరు వెనకాల పురుషవాక్కంలో అక్కడ పనిచేసి, ఆయన అక్కడ పనిచేయడమే కాకుండా కాకినాడకు వచ్చి, మైండ్ it, కాకినాడలో 1923-24 ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఒక మూకీ సినిమాని తీశారు. ఇవాళ చరిత్ర మర్చిపోయిన విషయం, 1923లో అంటే కరెక్ట్గా 102 ఏళ్ల తర్వాత మొట్టమొదట తెలుగునాట తెలుగు గడ్డ మీద సినిమా తీసిన వ్యక్తి సి పుల్లయ్య గారు. ఆయన యముడు వేషం వేసి ఇంటి దగ్గరే ఉన్న దాంట్లో చిన్న సెట్స్ లాగా వేసి ఆయన తీసిన మూకీ సినిమా అక్కడ మొదలు పెడితే చూడండి, విచిత్రం చూడండి. ఆ తర్వాత ఆయన జర్నీ చాలా పెద్ద జర్నీ. కలకత్తా వెళ్ళారు, మొట్టమొదటి లవకుశ తీశారు 1934లోనే. మొట్టమొదటిసారిగా తెలుగు సినిమాకి బాక్స్ ఆఫీస్ హిట్ అయింది 1934 నాటి లవకుశ. ఆ తర్వాత మళ్ళీ బాక్స్ ఆఫీస్ రికార్డుని తిరగరాసి ఇప్పటికీ చరిత్రలో నిలిచిపోయింది రెండోసారి ఆయన తీసినటువంటి లవకుశ 1963లో రిలీజ్ అయిన ఎన్టీఆర్ గారి లవకుశ. ఆ రెండు సినిమాలు కూడా మొట్టమొదటి సినిమా బాక్స్ ఆఫీస్కి, అంటే అప్పటికి ఇంకా థియేటర్లు రాని రోజుల్లో థియేటర్ల ఉద్యమం పెట్టి మొట్టమొదటిసారిగా ఊరూరా థియేటర్లు ఉండాలి అనే ఉద్యమం చేపట్టి తీసుకొచ్చిన వాడు పుల్లయ్య గారు. అయితే ఇవాళకి మన దేశంలో చైనా కంటే, అమెరికా కంటే, కొన్ని దేశాల కంటే కూడా మన దగ్గర థియేటర్లు తక్కువగా ఉన్నాయి, థియేటర్లు పెంచాలి అని చెప్పేసి నిన్నగాక మొన్న ఆమీర్ ఖాన్ చెప్తున్నాడంటే, ఆమీర్ ఖాన్ వాళ్ళు చెప్పిన విషయాన్ని 100 ఏళ్ల క్రితమే చెప్పి, బాబు ప్రతి ఊళ్ళో పెట్టండి, థియేటర్ పెట్టండి, సినిమాని ఆడించాలంటే థియేటర్ ఉండాలని చెప్పిన వ్యక్తి సి పుల్లయ్య గారు. అటువంటి సి పుల్లయ్య గారి భాగ్యవశాన, అంటే ఈ విషయం కూడా చెప్పాలి, సిఎస్ రావు గారికి అందరూ ఇంట్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళందరూ అనే పేరు బోడిబాబు గారు. ఆయనకి చిత్తజల్లు పుల్లయ్య గారికి 8 మంది పుట్టి పోతే 9వ వాడి కింద పుల్లయ్య గారు పుడితే, ఆ రోజుల్లో మీకు తెలుసు కదా, ఇంట్లో ఒక సంప్రదాయం ఉంటుంది. అలాంటి వాళ్ళకి పేరు ముందు పెట్టకుండా ఏదో ఒక మామూలు ఒక పేరు పెట్టేసేసి పిలుస్తారన్నమాట. అట్లా పెట్టిన పేరు ఆయనకి బోడిబాబు గారిని పెడితే ఇప్పటికీ చాలామందికి మద్రాసులో పాత్వరం వాళ్ళని పుల్లయ్య గారు, సిఎస్ రావు గారి గురించి చెప్తే కనుక ఆ కుటుంబ సభ్యులకి, వాళ్ళ కుటుంబ వాళ్ళకి ఆ పేరుతోనే చెప్తారన్నమాట. సిఎస్ రావు గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఆయన సినిమా రంగానికి ఎవరు చదువుకొని రారు, లేకపోతే సినిమా రంగం అంటే చిన్న చూపు అని ఉన్న రోజుల్లో బిఏ స్పెషల్ ఇంగ్లీష్ చదివి బిఏ లిటరేచర్ చదివిన ఒక వ్యక్తి సినిమా రంగానికి రావడం. ఆయన చిన్నప్పుడు నాటకాలు వేశారు. ఆయన కూడా ఒక journalist. I'm proud to say CS Rao గారు మా ఫ్రాటర్నిటీని. ఎందుకంటే మొట్టమొదటిసారి ఆయన స్కూల్లో ఉండగా మెరుపు అనే ఒక లిఖిత పత్రికని నోట్బుక్లో రాసుకొని నడిపేవారట. ఆ తర్వాత కొంత కాలేజీకి వెళ్ళిన తర్వాత దాన్ని కొంచెం గెటప్ మార్చి కొంత రంగురంగుల బొమ్మలతో చేసిన తర్వాత అప్పటి పెద్ద ఎడిటర్, ఢంకా పత్రిక ఎడిటర్ ఎస్జి ఆచార్య గారు, ఆయన చేత దాన్ని ఇనాగ్రేట్ చేయించారట. ఈ పత్రిక నడపాలంటే డబ్బులు కావాలి, ఏం కావాలి, ఏం చేయాలి, అందుకని చెప్పేసి ఒక లైబ్రరీ, సైకిళ్ళ మీద లైబ్రరీ పెట్టుకొని ఇంటింటికి లైబ్రరీ నడిపేవారట. మరి లైబ్రరీ నడపాలంటే మరి దానికి పుస్తకాలు కొనాలి కదా, మరి లైబ్రరీ నడపాలంటే లైబ్రరీకి డబ్బులు కావాలి. లైబ్రరీకి డబ్బులు కావాలంటే ఏం చేయాలి? సరే, తనే ఒక నవగ్రహ కూటం అని ఒక నాటకం రాసి ఆ నాటకం ఆడడం మొదలుపెట్టారట. మరి నాటకం ఆడాలంటే నాటకానికి డబ్బులు కావాలి, మళ్ళీ నాటకం కోసం డబ్బులు కావాలంటే ఏం చేయాలి? ఇట్లా అంటే చూడండి, ఒక చక్రభ్రమణం చూడండి. ఒక మనిషి తను అనుకున్న పని చేయడం కోసం సి పుల్లయ్య గారికి ఆ పట్టుదల ఉంది, సిఎస్ రావు గారికి ఆ పట్టుదల ఉంది. ఇద్దరూ తమ అనుకున్న పని చేయడం కోసం ఎంతో కృషి చేయడమే కాకుండా ఆ పరిస్థితుల్లో అంత చదువుకొని కూడా కలకత్తాలో నేను చదివిన చోట, అది ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ, ఇదే నేనేం కల్పిస్తున్న విషయం కాదు. ఆయనకి లెక్చరర్ ఉద్యోగం వస్తే సిఎస్ రావు గారికి వాళ్ళ అమ్మగారికి వెళ్ళడం ఇష్టం, కానీ వాళ్ళ నాన్నగారు పిలిచి నీలాంటి చదువుకున్న వాళ్ళు సినిమా రంగంలోకి రావాలి అని చెప్పేసి ఆయన్ని ప్రత్యేకించి సినిమా రంగంలోకి తీసుకొచ్చింది పుల్లయ్య గారు. అంటే చూడండి, ఇవాళ మనము, నాకు బాగా గుర్తు, సిఎస్ రావు బిఏ లిట్ అనే పేరుతోటి చూడడం అనేది, ఆ పోస్టర్ చూడడం అనేది ఒక అద్భుతమైన ఇది అనమాట. అంటే చాలా అరుదైన విషయం. అప్పుడు మొదలు పెడితే అలాంటి వ్యక్తి ఇంకొక తండ్రికి కొడుక్కి మరో మంచి పెద్ద పోలిక ఉంది. ఆయన రఘుపతి వెంకయ్య గారి దగ్గర, రఘుపతి ప్రకాష్ గారి దగ్గర పనిచేస్తే సి పుల్లయ్య గారు, సిఎస్ రావు గారు రఘుపతి ప్రకాష్ గారి దగ్గర ఎడిటింగ్ నేర్చుకున్నారు. సో ఫస్ట్ జనరేషన్ తాలూకు తెలుగు సినిమా పితామహుల తాలూకు వంశం నుంచి అక్కడి నుంచి నేర్చుకున్న వ్యక్తులుగా వాళ్ళు తెలుగు సినిమాకి ఎంతో చేశారు. దాదాపుగా నేను లెక్కేస్తే 48 పైచిలకు తెలుగు సినిమాలు, తమిళము అవన్నీ లెక్కేస్తే దాదాపుగా 60 దాకా సినిమాలు చేసిన వ్యక్తి. రామారావు గారితో అనేక హిట్లు, లవకుశ, కంచుకోట, దేశోద్ధారకులు, నిలువు దోపిడి, చాలా చాలా సినిమా హిట్లు. అట్లానే ఆయనలో ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, సినిమా రంగంలో మొట్టమొదటి మొదలుపెట్టినప్పుడు తమిళ సినిమాతో మొదలుపెట్టిన పొన్ని తర్వాత మచ్చాన్ తిరిమి వందాన్, I think పోన మచ్చాన్ తిరిమి వందాన్, ఈ రెండు సినిమాలు తమిళ్లో చేసిన తర్వాత శ్రీకృష్ణ తులాభారం కడారు నాగభూషణం గారు తీసినటువంటి కన్నాంబ కడారు నాగభూషణం గారి శ్రీకృష్ణ తులాభారంతో మొదలుపెట్టి తర్వాత అన్నా తమ్ముడితోటి ఎన్టీఆర్ గారితో మొదలైన అనుబంధం. పొద్దున ఇవాళ ఇంకొక మిత్రులు కొమ్మినేని వెంకటేశ్వరరావు గారితో మాట్లాడుతూ ఎన్ని సినిమాలు చేస్తుంటారు రామారావు గారితో లెక్కేస్తే, రామారావు గారు అత్యధికంగా చేసిన డైరెక్టర్ ఎవరంటే నెంబర్ 1 సిఎస్ రావు గారు. ఆయన విడిగా రామారావు గారు సొంత దర్శకత్వంలో 18 సినిమాలు చేస్తే, రామారావు గారు విడిగా ఎవరన్నా దర్శకుల్లో అత్యధిక సినిమాలు చేశారంటే సిఎస్ రావు గారి దర్శకత్వంలో 18 సినిమాలు, 16 సినిమాలు ఆయన సొంతంగా, 2 సినిమాలు తెలుగు లవకుశ, తమిళ లవకుశ, మొత్తం 18 సినిమాలు తేలినాయి. రామారావు గారిని బ్రదర్ అనుకునే ఆ అనుబంధం, ఏఎన్ఆర్ గారితోటి ఆత్మీయ గౌరవం ఉన్నటువంటి ఒక దర్శకులు. అట్లానే వాళ్ళు నిజంగా ఆయన చూస్తే, నేను ఇందాక కొన్ని ఏవీలో కొన్ని ఫోటోలు చూసినప్పుడు హ్యాండ్సమ్ హీరోకి ఉండాల్సిన అన్ని లక్షణాలు సిఎస్ రావు గారికి ఉన్నాయి. నిజంగా చూస్తే కనుక మీరు ఇవాళ చూసినా కూడా, అందుకని ఆయన జడ్జి వేషానికి ఒక గంభీరంగా నిలబడిన జడ్జి వేషంలో తర్వాత రోజుల్లో మనం గుర్తు చేసుకుంటే ఖైదీ దగ్గర నుంచి, తర్వాత ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణలో వేరే వేషము, వేట, అనేక సినిమాల్లో జడ్జి వేషం అనగానే సిఎస్ రావు గారు గంభీరంగా నిలబడి, అంటే వాయిస్ కూడా చాలా గమ్మత్తుగా చాలా స్ఫుటంగా ఉంటుంది, చాలా స్పష్టంగా ఉంటుంది. అటువంటి వ్యక్తితోటి జరిగిన విషయం. అట్లానే ఇంకొకటి, రాజసులోచన గారికి సిఎస్ రావు గారికి ఉన్న మరో లక్షణం, మంచి లక్షణం ఏంటంటే, ఎటువంటి ప్రోగ్రాం జరుగుతున్నా కూడా విరాళాల సేకరణకి ఆవిడ ముందుండేవాళ్ళు సిఎస్ రావు గారికి. ఎందుకంటే నేను దేవి గారితో మాట్లాడుతున్నప్పుడు కూడా చెప్పారు, 10 రూపాయలు సంపాదిస్తే 80 రూపాయలు సంపాదిస్తే 80 పైసలు వట్టి పెట్టుకో, 20 పైసలు సమాజానికి ఖర్చు చేయి. బహుశా నో డౌట్ రోటరీ క్లబ్కి ఆవిడ దేవి గారు కృష్ణ గారు వెళ్ళడంలో, అట్రాక్ట్ అవ్వడంలో నాకు ఎటువంటి ఇది కనపడటం లేదు. ఎందుకంటే ఇవాళ 100 రూపాయలు సంపాదిస్తే మన 100తో పాటు ఎదుటివాడి జేబులోని మరో 20 కూడా మన చేతిలోకి రావాలని కోరుకుంటున్న సమాజంలో మనం సంపాదించిన 100లో ఈ 20 ఖర్చు పెట్టాలనుకునే ఆలోచన నాకు ఇంకోటి కూడా కనిపించింది. నేను నిన్న మొన్న మళ్ళీ వెతుకుతుంటే రాజసులోచన గారు, అమ్మ మీరు మద్రాసు వెళ్ళాక చెప్పండి, కేసరి హై స్కూల్లో 1964లో మొట్టమొదటిసారి ఇంగ్లీష్ మీడియం పెడుతున్నప్పుడు షీగే ఆ రోజుల్లోనే 10,000 రూపాయల విరాళం ఇచ్చారు ఆవిడ 1964లో. మైండ్ it. ఇది పెట్టే గుణం ఉన్న ఒక కుటుంబము దీని నుంచి వచ్చిన వాళ్ళు. అందుకనే అది సినిమా రంగానికి చేసిన, సాంస్కృతిక రంగానికి చేసిన, అట్లనే రాజసులోచన గారు కూడా సిఎస్ రావు గారి గురించి చెప్పుకున్నామంటే రాజసులోచన గారి గురించి కూడా ఒక్క మాట చెప్పాలి. భరతనాట్యం, కూచిపూడి, కథక్, కథకళి 4 నేర్చుకున్న అద్భుతమైన డ్యాన్స్. బహుశా అందుకనే ఆవిడ ఆ రోజుల్లో నాకు ఇప్పటికీ అంత డ్యాన్స్ చేసిన డ్యాన్స్ ఏమీ చేయకుండా ఆవిడ చేసినటువంటి రాజమకుటంలో సడిసేయకే గాలి సడిసేయబోకే ఆ పాట చూస్తే వండర్ఫుల్ అనమాట. అట్లనే వాల్మీకి సినిమా ఆడి ఉండొచ్చు, ఆడి ఉండకపోవచ్చు. ఇందాక ఏవీలో వేసినటువంటి పాట రామారావు గారును రాజసులోచన గారి పాట ఒక్కసారి మళ్ళీ పూర్తి స్థాయిలో మీరు చూడండి. రామారావు గారు ఆ పర్సనాలిటీతోటి ఆయన ఒక చిన్న, ఆయనలో కూడా మళ్ళీ ఒక చిన్న ఆయన లాలిత్యం చూపడం, ఆయన్ని కూడా ఒక తాడుతో కట్టేసేటువంటి ఒక అందం రాజసులోచన గారిలో కనిపిస్తుంది. అంటే ఒక మంచి మనిషి, మంచి మనిషి తాలూకు మంచి వ్యక్తిత్వం, ఇవన్నీ కలవడం అనేది చాలా కొద్ది మందిలో జరుగుతుంది. ఇంకొక చిన్న విషయం కూడా ముగించబోయే ముందు చెప్పాలనుకుంటున్నాను. నాకు బాగా సిఎస్ రావు గారి సినిమాల్లో దేశోద్ధారకులు, ఇంకా వండర్ఫుల్ సినిమాలు చాలా ఉన్నాయి. నాకు నా చిన్నప్పుడు నన్ను బాగా ప్రభావితం చేసిన సినిమా ఏంటంటే యశోదా కృష్ణ. అప్పటికి ఎందుకంటే లవకుశప్పటికి నేను పుట్టలేదు, 71 వీటేమికి పుట్టలేదు, కానీ యశోదా కృష్ణ 75 కరెక్ట్గా ఇప్పటికి 50 ఏళ్ళు, 50 ఏళ్ల క్రితం వచ్చిన సినిమా. ఆ సినిమాలో మా ఇంటి పక్కనే నా ఫ్రెండు తాలూకు పిన్ని గారు, ఆవిడ్ని మాలిని అని పిలిచేవారు, సీత గారు అనేవాళ్ళం, మాలిని అని పిలిచేవాళ్ళు. ఆవిడ ఆ సినిమాలో జాంబవతి క్యారెక్టర్, మా ఇంటి పక్కనే విజయవాడలో. మన y vijaya గారేమో సత్యభామ క్యారెక్టర్. ఆ అష్టలక్ష్ములతోటి ఒక పాట ఉంటుంది, పొన్నలు విరిసే వేళలో అనే ఒక పాట, అది కృష్ణుడి మీద ఒకటి వస్తుంట. ఎంత బాగుంటుందంటే ఆ రోజుల్లో ఎస్వీఆర్ గారు చనిపోయిన తర్వాత వచ్చినటువంటి ఆ మొదటి సినిమాకి వచ్చినటువంటి బాక్స్ ఆఫీస్ కలెక్షను చాలా పెద్ద బాక్స్ ఆఫీస్. అప్పటికి కూడా రామకృష్ణ గారు ఎన్టీఆర్ అంత పెద్ద హీరో అయిన తర్వాత కూడా రామకృష్ణ గారు చాలా అందంగా కనిపించేటువంటి కృష్ణుడు యశోదా కృష్ణ. అట్లానే ఇంకొక చిన్న విషయం కూడా సిఎస్ రావు గారిది మరొక చిన్న విషయం అంటే కంచుకోటతోటి బాక్సాఫీస్ రికార్డులు సృష్టించడం కానివ్వండి, అట్లనే రామారావు గారితోటి ఉన్న అనుబంధంలో ఫస్ట్ కలర్ పౌరాణిక చిత్రం ఆయన తీసిన లవకుశ అయితే, ఫస్ట్ సోషల్ సినిమా దేశోద్ధారకులు. రామారావు గారు నటించిన ఫస్ట్ కలర్ సోషల్ ఫిలిం దేశోద్ధారకులు. రెండు ఒకళ్ళే చేయడం అనేది ఒక గమ్మత్తైన విషయం. ప్లస్ ఇంకొక చిన్న విషయం కూడా, తల్లిదండ్రులు తండ్రి చేసిన బాటలో తల్లి కొడుకు రావడం పెద్ద విషయం కాదు, ఆ రంగంలో రావచ్చు. డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వచ్చు, యాక్టర్ కొడుకు యాక్టర్ అవ్వచ్చు. ఒక దర్శకుడి కొడుకు దర్శకుడు అవ్వడం చిన్న కష్టమైన విషయం, ఎందుకంటే సృజనాత్మక రంగం కాబట్టి. ఇద్దరూ ఒకటే సమయంలో రంగంలో ఉండడం మరీ కష్టం. ఇద్దరూ ఏకకాలంలో ఉంటూ ఇద్దరూ బాక్సాఫీస్ రికార్డులు ఇవ్వడం, తండ్రి కొడుకులు ఇద్దరు, మరీ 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 కష్టం. భారతీయ సినిమా చరిత్రలో నాకు తెలిసినంత వరకు కేవలం ఈ తండ్రి కొడుకులు సి పుల్లయ్య గారికి, సిఎస్ రావు గారికే దక్కింది. ఎందుకంటే ఆయన కంచుకోట తీసిన తర్వాతే, కంచుకోట ఇటు ఒక పక్కన కంచుకోట, ఆ కంచుకోట అయిపోయిన తర్వాత ఈయన భామా విజయం, పరమానంద శిష్యులు కదా. అంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఏకకాలంలో ఒక రంగాన్ని ఏలడం అనేది చాలా అరుదైన విషయం. అందుకు కూడా మరోసారి వారిద్దరిని స్మరించుకుంటూ జయమ్ము నిశ్చయమ్మురా పాట గుర్తుండి నాకు బాగా ఇన్స్పైర్ చేసిన మరో రెండు విషయాలు నాకే కాదు మా తరంలో చాలామందికి ఇందాక వేసినటువంటి నిండు సంసారంలోనే ఆ పాట ఒకటిను, ఎవరికి తలవంచుకు ఎవరికి దేనికి యాచించకు అనే పాట, ఆ పాట ఒకటి. అట్లా రెండో పాట జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా. మా ఆఫీస్లో అంటే జర్నలిస్టులం కదా, అనేక రంగాల్లో అనేక ఒత్తిళ్ళు ఉన్నప్పుడు ఏదో ఒక డల్ అయినప్పుడు ఈ పాట మా కొలీగు నేను ఉన్నట్టుండి మద్రాసులో జయమ్ము నిశ్చయమ్మురా పాట పాడుకునేవాళ్ళు. అంటే ఆయన కొంచెం పామిస్ట్రీ కూడా తెలుసు అనమాట. ఆయన జాతకం చూసి మా కొలీగు ఒక సూర్యప్రకాష్ గారు కూడా వచ్చినట్టున్నారు బహుశా, ఆయనకి కొంచెం జాతకం కూడా తెలుసు. లేదబ్బాయి ఒక 2 ఏళ్లలో మారిపోతుంది, దశ మారిపోతుంది, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పామట. అప్పుడు ఈ పాట పాడుకునేవాళ్ళం. అందుకనే రామారావు గారు మొట్టమొదట, ఇవాళ కొమ్మినేని గారితో మాట్లాడుతున్న ఆ మాట కూడా తెలిసింది, రామారావు గారు మొట్టమొదట హైదరాబాద్లో షూటింగ్ చేసిన సినిమా శభాష్ రాముడు. ఆ శభాష్ రాముడు అసెంబ్లీ బయట రిక్షా తొక్కుకుంటూ జయమ్ము నిశ్చయమ్మురా అంటూ వెళ్ళిన హీరో అదే అసెంబ్లీకి నాయకుడై అదే అసెంబ్లీలో చీఫ్ మినిస్టర్ అయి రావడానికి కారణమైనటువంటి సినిమా శభాష్ రాముడు. అట్లాంటి శభాష్ రాముడిని అందించినటువంటి సిఎస్ రావు గారిని తలుచుకుంటూ వారి కుటుంబానికి మరోసారి కృతజ్ఞతలు చెప్తూ నా అధిక ప్రసంగాన్ని ఇంతవరకు విన్నటువంటి మిమ్మల్ని మన్నించమని కోరుకుంటూ సెలవు. నమస్కారం.